దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు మత్తయి శుభవార్త 8వ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగాన్ని ముగించుకుని దిగుతూ ఉంటుండగా ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వచ్చాడు. అతనికి కుష్ఠరోగం ఉంది. ఈ 3 దినాలు కూడా ఆ కొండ చర్యల్లో అతను ఉండి వాక్యం విన్నాడు. ఎందుకంటే ఆ కాలంలో ఎవరైనా కుష్ఠరోగం ఉండుంటే ఊరు వెలుపల పాలెంలోనికి పంపించేవాళ్ళు. కొండ ప్రాంతంలో ఉన్న గుహల్లో ఉండవలసి వచ్చేది. అలాగున ఇతను కూడా ఆ కొండ ప్రాంతంలో ఉన్న గుహలో ఉండి ఉంటాడు. అతనికి ఇక ఏ ఆశ లేదు, ఇంక ఏ ఆలోచన లేదు. ఎందుకనంటే కుష్ఠరోగం వచ్చేవాళ్ళు సర్వసాధారణంగా బాగుపడే అవకాశం లేదు. ఇక అలాగా రోగంతోనే చనిపోవాలి. ఆ దినాల్లో చాలామంది ఇలా భావిస్తూ ఉండేవాళ్ళు. ఎవరికైనా కుష్ఠరోగం వచ్చింది అని అంటే అతను ఏదైనా ఘోరమైన పాపం చేసి ఉంటే ఈ రోగం వస్తుంది అనేది ఆ రోజుల్లో అందరికీ తెలిసిన విషయం. అట్టి విధంగానే ఇతను కూడా భావిస్తూ ఉన్నాడు. అందుకే ప్రభు దగ్గరికి అతను వచ్చి సాష్టాంగపడి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయగలవు అన్నారు. నిజంగా యేసు ప్రభు వారు 3 దినాలు చెప్పిన ఆ మాటలు విన్న తర్వాత ఇతని హృదయంలో ఎంతో పశ్చాత్తాపం కలిగింది. తను చేసిన పాపానికి ప్రభు దగ్గర క్షమాపణ కోరుకున్నాడు. నేను ఇలాగున భావిస్తూ ఉన్నాను. మొదటి రోజు ప్రభు చెప్పిన మాట ధన్యతల గురించి చెప్తూ దుఃఖపడు వారు ధన్యులు అన్నారు. బహుశా ఇతను ఇక నా బతుకు ఇలాగే ఉంటుంది, నన్ను బ్రతికించేవాళ్ళు కానీ బాగు చేసేవాళ్ళు కానీ ఇక ఎవ్వరు ఉండరు అని అతను భావించి ఉండవచ్చు. అలాంటి సమయంలో ప్రభు చెప్పిన మాట అతనికి ఎంతో ఆదరణ, ఓదార్పునిచ్చి ఉండొచ్చు. అందుకనే విశ్వాసంతో ప్రభులో ఉండి ఉండుంటాడు. తర్వాత పాపపు ఒప్పుకోలు గురించి చెబుతున్నారు ప్రభువారు.
నువ్వు వ్యభిచారం చేస్తే, నువ్వు దొంగతనం చేస్తే అని ఇలాగున చేసిన పాపాలన్నింటినీ ఎట్టి విధంగా తొలగించుకోవాలో మాట్లాడారు. ఒకవేళ బహుశా అప్పుడు పశ్చాత్తాపడుండొచ్చు, అయ్యో నేను ఇలాంటి పనులు చేశాను అని. ఆ తర్వాత ప్రభువారు మాట్లాడుతున్నప్పుడు ఏమంటారంటే, అడగండి మీకు ఇవ్వబడుతుంది అన్నాడు. అంటే ఒకవేళ ప్రభుని క్షమాపణ అడిగితే నాకు దొరుకుతుందా, నన్ను స్వస్థపరచు అంటే దొరుకుతుందా అని అతను ఆలోచన చేసి ఉండుండొచ్చు. ఇలాగున ప్రతి వాక్యం అతని హృదయాన్ని తాకింది. తాకి ప్రభు దగ్గరికి రాగానే ఆయనను చూచి, నీకు ఇష్టమైతేనేలే, నాకేమి బాగుపడాలని ఉన్నంత మాత్రాన అవకాశం లేదు, ఎందుకంటే నేను అపరాధిని కదా, పాపిని కదా, నీకు ఇష్టమైతేనే నన్ను బాగు చేయి అని అడుగుతున్నాడు. ప్రభువారు ఎంత ఘోరమైన పాపినైనా క్షమించే గొప్ప మనసు ఆయనకు ఉంది కనుక వెంటనే అతను నట ముట్టుకొని స్వస్థపడు, నాకు ఇష్టమే నువ్వు బాగుపడ్డం అన్నాడట. ఈరోజు ఎవరైనా ఎట్టి రోగం, బాధ, బలహీనత, శ్రమ ఉంటే ప్రభువా నీకు ఇష్టమేనా నాకు మేలు చేయడం, నన్ను బాగు చేయడం నీకు ఇష్టమేనా, నన్ను దర్శించడం నీకు ఇష్టమేనా, నాకు క్షేమం కలగడం నీకు ఇష్టమేనా, నా జీవితంలో సంతోషంగా ఉండడం నీకు ఇష్టమేనా అని అడిగితే ప్రభు చెప్తారు, నాకు ఖచ్చితంగా ఇష్టం అని. అలాగున దేవుని ప్రేమకు పాత్రులు అవ్వండి. ఆయన మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. మీ బ్రతుకుల్లో ఊహించని, జరగవు అనుకునే ప్రతి కార్యాన్ని జరిగించడం ఆయనకి ఇష్టమే. అతన్ని బాగు చేశాడు. ఇదిగో మోషే నియమించినట్లు నువ్వు చెయ్యి అని చెప్పి అతన్ని పంపించాడు. అనంతరం ఆయన కపెర్నహూముకు వచ్చాడు. అక్కడ ఒక వ్యక్తి యేసు ప్రభు వారికి తారసపడి ఆయన దగ్గర మోకాళ్ళుని, అయ్యా మా ఇంటి దగ్గర మా దాసుడున్నాడు, అతడు పక్షవాతంతో బాధపడుతున్నాడు, దయచేసి అతను బాగు చేయండి అని అడుగుతున్నాడు. అతను సైన్యంలో ఒక గొప్ప అధిపతి, శతాధిపతి, అంటే 100 మంది సైనికుల మీద నాయకుడు అతను. అతను తన పనివాడు కొరకు అడుగుతున్నాడు. నాకు చాలా విచిత్రంగాను ఆశ్చర్యంగాను అనిపించింది ఈ మాట. ఎందుకనంటే తన ఇంట్లో పనోడు కోసం యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మరీ బ్రతిమలాడుతున్నాడు. అంటే ఆ ఇంట్లో పనివాడు ఎంత నమ్మకంగా ఉండి ఉండొచ్చు, అతని యజమాని హృదయాన్ని ఎంత బాగా గెలుచుకుని ఉండొచ్చు. పనోడు ఎలా పోతే నాకెందుకు అనుకోవాలి. అందులోనూ చిన్నోడా, మిలిటరీ పెద్ద ఉద్యోగం అతనికి, 100 మంది మీద నాయకుడు. అలాంటోడు పనోడు గురించి ఆలోచన చేసేంత అవసరత ఉంది. అవసరమైతే రూపాయి 2 రూపాయలు ఇస్తే ఆడో ఏదోలా ఎడతాడులే అని అనుకోవలసిన దానికి బదులుగా ప్రభు దగ్గర రిక్వెస్ట్ చేస్తున్నాడు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ప్రభు కూడా ఏం చెప్తున్నారంటే, ఇతనికి ఉన్నట్టు విశ్వాసం నేను కనుగొనడం చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. అన్ని జనులు ఇంత విశ్వాసం ఉందా, తన దాసుని కొరకు వేడుకోగలిగిన గొప్ప మనసు ఉందా అంటున్నాడు ఆయన. అతను అంటాడయ్యా, మీరు ఇంటికి రావద్దు, కానీ మీ అధికారం గొప్పది. నేను కూడా ఒక అధికారానికి లోబడి ఉన్నాను. నేను ఒకటి రమ్మంటే వస్తాడు, ఒకటి పొమ్మంటే పోతాడు. అలాగే నువ్వు స్వస్థపడు అంటే స్వస్థత కలుగుతుంది అన్నాడు. యేసు ప్రభు వారు చాలా ఆశ్చర్యపడ్డారట. అంటే ఆయనకి తెలియక కాదు, కానీ ఆనందించాడు అనే మాట అది. నిజంగా అతను కలిగిన విషయాన్ని బట్టి ప్రభు ఎంతో ఆనందించాడు. వెంటనే నీ దాసుడు బాగుపడతాడని చెప్పాడు. మరుక్షణమే అతను బాగుపడ్డాడు. ఇక్కడ నేను వాక్యం ధ్యానం చేస్తుండగా ఒక వచనం నన్ను బాగా ఆకర్షించింది. అదేంటంటే 11వ వచనం. దాసుడు బాగానే స్వస్థపరచబడ్డాడు. దాసుడు స్వస్థపరచబడిన తర్వాత ప్రభు అంటాడు, అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను, ఇస్సాకుతో కూడాను, యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు అని, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటి ఉండును అని. అసలు ముందు చెప్పిన మాటకును ఈ మాటకును అసలు ఏమీ సంబంధం లేనట్లుగా కనిపించింది నాకు. కానీ ఆయన ఏదైనా ఒకటి చెప్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఆధ్యాత్మికమైన మర్మం. ఇది గొప్ప మర్మమే, కానీ చాలా సింపుల్గా ఆయన చెప్పారు. కానీ అర్థం చేసుకోవడం కొంచెం ఆలస్యమైంది. ఆయన ఏమంటారంటే, తూర్పు నుంచి పడమటి నుంచి అంటే లోకంలోని ప్రజలంతా అని అర్థం. దేవుని రాజ్యం కేవలం ఒక్క జాతి కోసం కాదని లోకం అంతటి కోసమని ప్రభు చెప్పిన ఒక మొట్టమొదటి వచనము ఈ భాగంలో మనం చూడగలుగుతాం. ఆయన ఇంకా అంటారు, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడని 28వ అధ్యాయం 19 నుంచి మనం చదివితే అక్కడ ఆ మాటలు కనబడతాయి. అంటే ఆయన లోకం అంతటి కోసం వచ్చినవాడు అని మనం గ్రహించగలుగుతాం.
యూదులు కాని వారిలో నుంచి క్రీస్తు రాజ్యంలో ప్రవేశించబోయే అనేక మందిలో ఈ శతాధిపతి మొదటివాడు అని చెప్తున్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఇశ్రాయేలు జాతికి పూర్వీకులు. అయితే వారి చరిత్ర గురించి మనం ఆలోచన చేస్తే వాళ్ళు ప్రభు మార్గంలో నడిచిన వాళ్ళు. కానీ ఇతను అన్యుడు. అన్ని జనుల్లో వాళ్ళట ముందుండాలి కదా పరలోక రాజ్యంలో రక్షించబడితే, వారిలో నట ప్రప్రథముగా ఈ శతాధిపతి ఉంటాడు అన్నాడు. ఎందుకంటే అతను కలిగిన విశ్వాసం అంత గొప్పది. ఈ రోజున ఈ మాటలు వింటున్న బిడ్డలారా, ఒకటి అర్థం చేసుకోండి. ప్రభు ఎప్పుడు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ముందు స్థానంలోనే పెడతాడు. అలాగే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అయితే వాళ్ళు ప్రభువుని కలిగిన వారుగా ముందుంటారు. కానీ అన్ని జనుల్లో నుంచి మాత్రం ఇంతటి విశ్వాసం ఉన్న ఈ వ్యక్తే మొట్టమొదటిగా పరలోక రాజ్యంలో ఉంటాడు అని ప్రభు చెప్పారు. ఆ తర్వాత ఆయన పేతురు అత్తగారింటికి వెళ్ళారు. వాళ్ళ అత్తగారు జ్వరంతో బాధపడుతుంటే ఆమెను ముట్టి స్వస్థపరిచారు. వెంటనే ఆమె లేచిందట. స్వస్థపరచబడిన ఆమె పరిచర్య చేసిందట. సాయంకాలం అయినప్పుడు అనేక మంది ఆ స్థలానికి దయ్యాలు పట్టుకున్నవారు, చాలా రోగాలతో ఉన్నవారు పేతురు అత్తగారింటికి వచ్చారు. వాళ్ళందరినీ బాగు చేశాడట. యేసుప్రభుకి ఎంత ప్రేమ చూడండి. నేను ఎవరింటికో వెళ్ళాను, ఇక్కడ ఈ పని ఎందుకు చేయడం, పేతురు గారింటికి చాలా కాలమైంది నేను వెళ్ళి, అక్కడ చక్కగా విందు చేస్తున్నాడు పేతురు గారు, వాళ్ళ అత్తగారింటి దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు సమయాన్ని గడుపుదాం అని అనుకోక ఎక్కడికి వెళ్ళినా ఆయన పని మానలేదు. ఇది గొప్పతనం. అక్కడికి వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఆవిడకి బాగుపోతే, అమ్మ మీ ఇంటికి వచ్చాం, నువ్వేమి ఎలాగుంటే ఎలాగని చెప్పేసి లేకు అన్నారు. సింపుల్గా లేచి ఆయనకు కావాల్సిన అన్నింటినీ సిద్ధం చేసేసింది ఆవిడ. అయ్యో పేతురు గారింటికి యేసుప్రభు వచ్చారట అని చాలామంది మంచోళ్ళు కాదు, రోగాలతో ఉన్నవాళ్ళు, దెయ్యాలు పట్టుకున్న వాళ్ళు వచ్చారట. వెంటనే వాళ్ళందరినీ బాగు చేసేసి ఓకే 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 బాగుపడండి అని చెప్పి పంపించేశాడు. ఏమి అద్భుతమైన యేసుక్రీస్తు ప్రభు వారు. మనం కూడా ఎక్కడికైనా వెళ్తే మన పని మర్చిపోవద్దు. ఒక మాట గమనించండి, కొద్దిమంది బంధువులింటికో అమ్మగారింటికో వెళ్తుంటారు అప్పుడప్పుడు. వెళ్తున్నప్పుడు వాళ్ళు స్థానిక గ్రామంలో లేదా పట్టణంలో ఆ ప్రాంతంలో ఉండే మందిరానికి ఆ రోజు కనుక ఆదివారం అయితే వెళ్ళరు. మా ఊర్లో అయితే వెళ్తాను, మా పాస్టర్ గారు అయితే వెళ్తాను, కానీ ఈ పొరుగురులో నాకేంటి ఈ పని అనుకుంటుంటారు. పొరుగురులో నీకేంటి పని అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆ రోజున ప్రభువుని ఆరాధించవలసిన వ్యక్తిగా ఉన్నావు.
మరి అలాగులే లేకపోతే దైవ చిత్తం ఏమి నెరవేర్చిన వ్యక్తి అవుతావు నువ్వు? దేవుని ఇష్టాన్ని ఎప్పుడు నువ్వు కోరుకుంటావు? నువ్వెక్కడున్నా సరే ఆ రోజు కనుక ప్రభు సన్నిధి అవకాశం కుదిరితే తప్పకుండా వెళ్ళి ముందు ఉండాలి. అవకాశం కుదరకపోయినా కుదిరించుకొని మరీ ఉండాలి. అలాగున దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఉంటారు. ప్రభువు తన పనిని ఎప్పుడు ఎక్కడున్నా ఆపలేదు. అది సాయంత్రమా, ఉదయమా, రాత్ర, అర్ధరాత్ర కాదు, ఆయన పని ఉంది అని అంటే తప్పకుండా ఆయన కార్యాన్ని జరిగిస్తూ ఉండేవాడు. ఆ తర్వాత యేసు ప్రభు వారు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. వాడు అంటాడు, అయ్యా నిన్ను వెంబడించాలనుకుంటున్నాను, నువ్వెక్కడికి వెళ్ళినా నీకు కూడా వస్తానంటే ప్రభు చెప్తారు, రా బాబు అంటే బాగుండు. ఆయన అలాగంటలేదు. నక్కలకేమో బొర్రెలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు నివాస స్థలాలు ఉన్నాయి, అయితే నాకు తల వాల్చుకోవడానికి కూడా స్థలం లేదు అని అన్నాడట. ఆయన ఎప్పుడైతే అన్నాడు, బాబోయ్ ఈయన కూడా వెళ్తే పెద్ద మందకు వెంబడిస్తుంది, ఈయన ఒక పెద్ద రిచెస్ట్ పర్సన్ లాగా ఉన్నాడు, నేను వెళ్తే అన్ని సౌకర్యాలు జరుగుతాయి కనుక ఇంతమంది ఉంటే వాళ్ళతో పాటు నేను జాయిన్ అయిపోదాం అనుకున్నాడు. కానీ ప్రభు చెప్పిన మాటకు ఆయన దగ్గర ఏమి లేకపోతే నేను ఎందుకు వెళ్ళడం అనుకొని ఆగిపోయాడు. ఈరోజు ప్రభు ఎలా కనపడతాడంటే చాలామందికి ఏమీ చేతకానోళ్ళ కనపడుతున్నాడు. అందుకే కొంతమంది మతోన్మాదులు, బుర్ర తక్కువ బుద్ధి లేని వారు ఏమంటారంటే, ఆ 2 మేకులు 3 మేకులు పీక్కోలేనోడు అంటున్నారు. ఆ శిలువ మీద అలాగా వేలాడుతూ ఉన్నవాడు అంటారు. ఆయన ఎంత చేతగానోడు కింద మాట్లాడతారంటే, ఆ శిలువ మీద నుంచి దిగలేకపోయాడు కానీ మనల్ని రక్షిస్తాడా అంటారు. అసలు శిలువకి ఎక్కిందే రక్షించడానికి రా బాబు. ఆయన మరణించకపోతే మనకు రక్షణ కార్యమే లేదు, మనం పాపము నుంచి విడుదల పొందే ఛాన్సే లేదు. ఆయన మేకలు పీక్కోలేక కాదు, చచ్చి 4 రోజులవుతే సమాధిలో ఉన్నవాడు కూడా బయటికి లాగగలిగిన దేవుడు ఆయన. అంత గొప్ప శక్తివంతుడు ఆయన. సమస్త సృష్టిని కూడా ఒక్క నోటి మాటతో కలుగు చేసేసిన దేవుడు ఆయన. మనలో ఊపిరి పోసినోడే ఆయన. ఆయనను చేతగానోడి కింద మాట్లాడతాడు. ఆయన అలా ఉన్నాడు. ఎందుకనంటే బైబిల్ చెప్తుంది, ఆయన మన రోగములను భరించెను, మన బలహీనతలను వహించెను అని. అందుకే మౌనంగా ఉన్నాడు తప్ప ఆయన చేత కాని వాడు కానే కాదు. ఆయన మౌనం ప్రపంచానికి రక్షణ. అందుకే ఆయన మౌనంగా ఉన్నాడు. వీడికి అర్థం అవ్వలేదు ప్రభు ఇలా చెప్పారు అని. వెంటనే ఆడు వదిలేశాడు.
ఇంకొకడు అంటాడు, అయ్యా నేను నిన్ను వెంబడించాలనుకుంటున్నాను, కానీ ముందు నాకు చిన్న మాట చెప్పు, నేను మా అమ్మని నాన్నని పాతి పెట్టేసి వస్తాను అంటే వాళ్ళు చచ్చిపోవాలి అప్పుడు వస్తాడంట. అంటే తల్లిదండ్రుల పట్ల నేను ఇంత ప్రేమ ఉంది నాకు అని చెప్పడానికి. చూడండి, వెంబడించాలి అని అంటే ప్రభు చెప్తున్న మాట, మృతులు తమ మృతులను పాతు పెట్టుకొని నీకెందుకు, నన్ను వెంబడించు అన్నాడు. వాడు కూడా వెంబడించలేదు. ఎందుకంటే అమ్మో తల్లిదండ్రులను విడిచిపెట్టి వచ్చేయడమా అని. ఆ బుద్ధి లేనోడు ఎందుకు అడిగాడు మరి? వెంబడించాలని ఆశ ఉండుంటే విడిచిపెట్టాలని తెలియలేదు అతనికి. ఈ రోజున ప్రభు పేతురు దగ్గరికి వెళ్ళిన సందర్భాన్ని గుర్తు చేసుకుందాం. పేతురు దగ్గరికి వెళ్ళి అంటాడు, పేతురు నన్ను వెంబడించు. యాకోబు దగ్గరికి వెళ్ళి అంటాడు, యాకోబు నన్ను వెంబడించు. అంటే వాళ్ళట సమస్తమును విడిచి ప్రభువుని వెంబడించారు. ఈరోజు వెంబడించడం అంటే ఏంటో తెలుసా? విడిచిపెట్టడం. విడిచిపెట్టకుండా ప్రభుని వెంబడించలేవు. వీళ్ళు విడిచిపెట్టలేకపోయారు గనుక ఆయనను వెంబడించలేకపోయారు. ఈ రోజున నువ్వు ప్రభుని వెంబడించగలుగుతున్నావా? వెంబడించలేకపోతున్నట్లు ఉన్నావు. ఏవో అడ్లు ఆటంకాలు, ఎవరొకరు నీ కాళ్ళకు బంధాలు వేసేసినట్లు ఉన్నాడు. ఒకసారి భార్య అడ్డొస్తుంది, ఒకసారి బిడ్డలు అడ్డొస్తారు, ఒకసారి తల్లిదండ్రులు అడ్డొస్తారు. ఏదో ఒకటి నీకు ఉద్యోగమో ఏదో పరిస్థితి నిన్ను అడ్డేసేస్తున్నట్టుగా ఉంది. ప్రభువులో ప్రశాంతంగా నిన్ను గడపనీయకుండా చేసేస్తున్నట్టుగా ఉంది. ఈ రోజున నీ హృదయాన్ని ప్రభుకి అప్పగించుకుని నువ్వు ఈ పని చేయి. ఇక ఎన్నడూ కూడా ఎవరి మాట పట్టించుకోవద్దు. పరిపూర్ణంగా ప్రభుకి విధేయత కలిగిన వ్యక్తిగా ఉంటే నువ్వు వెంబడిస్తున్నావు అని అర్థం. వెంబడించే వ్యక్తివైతే ఏం చేస్తావో తెలుసా? అన్నిటినీ విడిచిపెడతావు. ఏది కావాలి నీకు, ఎవరు కావాలో ఈరోజే తేల్చుకో. ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నాడు సముద్రం మీద. ఒక గొప్ప తుఫాను వచ్చేసిందట. యేసు ప్రభు వారిని వెంటనే వారు అంటారు, అయ్యా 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 మేము నశించిపోతున్నాం అంటే ప్రభు వెంటనే సముద్రాన్ని గద్దించాడు. పరిస్థితి అంతా కూడా నిమ్మళమైపోయింది. ఈ కార్యాలన్నీ మనకి ఏం చెప్తున్నాయి అని అంటే, ప్రభు మనతో ఉంటే ఎంత భయంకరమైన అలజడి వచ్చినా ఆయన దాన్ని ప్రశాంతంగా మార్చేస్తాడు.
నిజం, ఆయన మనతో ఉంటే ఎంతటి గలిబిలైనా చాలా ప్రశాంతంగా మార్చేస్తాడు. గడిచిన వారం నుంచి కొంచెం గలిబిలవుతూ ఉంది నా పరిస్థితి. ఎందుకంటే ఫైనాన్షియల్గా గలిబిలవుతున్నప్పుడు ప్రార్థించాను, ప్రభువా నువ్వేదో ద్వారం తెరుస్తావు, కార్యాన్ని జరిగిస్తావు అని. ఆ గలిబిలిలో ప్రభుకి అప్పగించినప్పుడు దేవుడు ప్రతి పరిస్థితిని ప్రశాంతతలోనికి నడిపించేశాడు. ఈ రోజున ప్రభుని నమ్ముతున్న బిడ్డ, ఆయన నీతో ఉంటే ఎలాంటి పరిస్థితి అయినా అది ప్రశాంతంగా మారిపోగలుగుతుంది. ఆయన ఉన్నాడో లేదో ఒక్కసారి పరిపూర్ణంగా హృదయంలో నుంచి ఆయన చూడు, ఉన్నాడా? అసలు ఏమీ కంగారు పడకు. ఒకవేళ లేనట్లు అనిపిస్తుందా, ఇప్పుడే ప్రభుని ఆహ్వానించి, ప్రభువా మీరు మాతో ఉండకపోతే మా జీవితం గలిబిలైపోతుందని ఆయన్ని వేడుకో. గొప్ప కార్యాన్ని నువ్వు చూడగలుగుతావు. ఆయన ఆ తర్వాత గదారేయులు దేశమునకు వెళ్ళాడట. అక్కడ ఇద్దరు మనుషులు సమాధుల్లో ఉండి పరుగులెత్తుకొని ప్రభు దగ్గరికి వచ్చేసారట. ఈ మాట నాకు నచ్చింది. ఎందుకంటే దయ్యం పట్టుకున్న వాడికి యేసు ప్రభు దగ్గరికి ఎదురుగా రావాలని తెలిసింది. ఇది గొప్ప మాట. ఎందుకంటే యేసు ప్రభు వారిని ఎదుర్కోవడానికి వచ్చారు. అయ్యో మా దేశానికి వచ్చారు అని ఆయన ఎదుర్కోవడానికి వచ్చారు, welcome పలుకుతున్నారు. వాస్తవానికి వాళ్ళలో దయ్యాలు పట్టుకున్నట్టు ఉన్నా ఆ దయ్యాలే యేసు ప్రభు వారికి welcome చెప్తూ ఏమంటున్నాయంటే, అయ్యా మీరు ఎందుకు వచ్చారు, మమ్మల్ని అప్పుడే వెళ్ళిపోమంటున్నారు ఎందుకు, మా టైం ఇంకా అవలేదే, మీరు అప్పుడే వచ్చేసారు పోగొట్టడానికి అంటూ అవి బ్రతిమలాడుతున్నాయి. అయ్యా అయ్యా మమ్మల్ని వెళ్ళిపోమంటావు నాకు తెలిసిపోయింది, కానీ అదిగో పందులు ఉన్నాయి కదా, ఆ పందుల్లోకి పోతాం మేము, మమ్మల్ని పోనీయండి అన్నారు. ఆ మురుకులోనికి ఆ దరిద్రంలోనికి మేము వెళ్ళిపోతాం అంటే ప్రభు వెళ్ళిపోమన్నాడు. ఒక మాట నాకు అర్థమైంది ఏంటంటే, పందులు బ్రతిమలాడితే పందులు లోనికి వెళ్ళిపోతామని దెయ్యాలు బ్రతిమలాడితే దెయ్యాలు మాట విన్నాడు ఆయన. వినడం అంటే వాటి ప్రార్థన విన్నాడు. అవి రిక్వెస్ట్ చేస్తున్నాయి, వేడుకుంటున్నాయంట, అయ్యా అయ్యా మేము పందుల్లో పోతామయ్యా, మమ్మల్ని అలాగున వెళ్ళిపోయేటట్లు ఆజ్ఞాపించాయా అని బ్రతిమలాడుతున్నాయంట. దెయ్యాలు వేడుకుంటే ప్రార్థనకు జవాబిచ్చిన దేవుడు ఆయన బిడ్డవు, నీకు జవాబు ఎవడా? ఆ పందుల్లోకి వెళ్ళిపోవడానికి అవి కోరుకుంటే సరే వెళ్ళిపోండి అని చెప్పిన దేవుడు నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో అది ఇవ్వడంటావా? దెయ్యాలు ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన వినడా?
నువ్వు ఈ మాట గమనిస్తే దేవుని ఎంత ప్రేమించాలో అంత ప్రేమించగలుగుతావు. వాళ్ళిద్దరూ బాగుపడిపోయారు. వాళ్ళు ఊళ్ళోకి వెళ్ళి చెప్పారు, ఇదిగో యేసుక్రీస్తు వచ్చారు, మాలో ఉన్న పరిస్థితి అంతా మారిపోయిందని. వారు చూసి ఆశ్చర్యపడి ఆనందించి సంతోషించారు. కానీ ఆ ప్రాంతం బాగుపడడం వాళ్ళకి ఇష్టం లేదు. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి క్షేమం కలగడం వారికి ఇష్టం లేదు. అందుకని వారు అంటారు, అయ్యా ఈ ప్రాంతాలు విడిచిపోండి అని. వీళ్ళేమో వెళ్ళిపోమని బ్రతిమలాడితే సరేనని వచ్చేసాడు ఆయన. దెయ్యాలు పట్టుకున్న వాళ్ళేమో మమ్మల్ని పందిలో పోనీయమని వేడుకున్నారు. ఆ ఊరోళ్ళేమో మమ్మల్ని వదిలేసిపోన్నాడు. నువ్వు వద్దంటే వెళ్ళిపోతాడు ఆయన. కానీ తలుపు తడుతున్నాడు, హృదయం అనే తలుపును తెరిస్తే లోపలికి వస్తాడు. వస్తే క్షేమం. వద్దయ్యా నువ్వు నాకు, నేను ఇంకా పాపంలోనే ఉంటా, ఇంకా ఇష్టానుసారంగా జీవిస్తా, లోకాన్నే కోరుకొని బ్రతుకుతాను, నాకు ఇష్టం వచ్చినట్లు బ్రతకాలని ఉందంటే సరే నీ ఇష్టమని వదిలేస్తాడు. ఎందుకంటే ఏరు కోరి వచ్చినప్పుడు నువ్వు పొమ్మంటే ఆయన ఉండడు. ఎందుకంటే నీకు ఇష్టం లేకపోతే ఆయన ఏం చేస్తాడు? ఈరోజు ఒకటి గమనించు, ఆయన అడుగు పెడితేనే ఆ గదరీల దేశములో ఎన్నో సంవత్సరాలుగా బాగుపడరు, వీళ్ళ జీవితం ఇంతే, ఇలాగే చచ్చిపోతారు అని అనుకున్న ఇద్దరు బాగుపడిపోయారు. అడుగు పెడితే బాగుపడిపోయారు. ప్రభు మీ జీవితంలో అడుగు పెడితే, ప్రభు నీ కుటుంబంలో అడుగు పెడితే, ప్రభు నీ ఇంటిలో అడుగు పెడితే, నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడి హృదయపూర్వకంగా ఆహ్వానించగలిగితే నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ దేహంలో ఉన్న ప్రతి పరిస్థితి స్వస్థంగా మారిపోదా, క్షేమంగా మారిపోదంటావా? ఈరోజు ప్రభుని అలాగున వేడుకో, ప్రభువా నాతో మీరుండండి, నాకు క్షేమము కలిగించండి అని. నీ ప్రతి పరిస్థితిని ప్రభు మారుస్తాడు. అటు కృప అత్యధికంగా అందరికీ కుమ్మరించబడును గాక. ఆమేన్.